Telugu film industry ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న Game Changer, Pushpa two ట్రైలర్లు అయితే రెండు విడుదలైపోయాయి. ఈ రెండింటి మీద భారీ అంచనాలు నెలకొన్న నేపథ్యంలో రెండు సినిమాల ట్రైలర్లు ఎలా ఉన్నాయి, రెండు సినిమాల కంపారిజన్ ఏంటి, రెండు సినిమాలు ఒకటి డిసెంబర్లో మరొకటి సంక్రాంతికి రానున్న నేపథ్యంలో రెండు సినిమాల్లో ఎలాంటి కామన్ పాయింట్ ఉంది, రెండు సినిమాలు అభిమానులు ఎలా ఆకట్టుకున్నాయి, రెండు సినిమాల మీద అభిమానుల ఎక్స్పెక్టేషన్ ఎలా ఉందనేది ఒకసారి చూసుకుందాం. మొదటగా గేమ్ చేంజర్ గురించి. sankhar డైరెక్షన్లో వస్తున్న మోస్ట్ పవర్ఫుల్ మూవీగా గేమ్ చేంజర్ కనిపిస్తుంది. ట్రిపుల్ ఆర్ తర్వాత రామ్ చరణ్ కూడా ఇది ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ గానే చెప్పాలి. sankhar విషయానికి వస్తే sankhar తీసిన భారతీయుడు టూ మూవీ కొద్దిగా అనుకున్న ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వని నేపథ్యంలో నెక్స్ట్ జరిగే మూవీకి సంబంధించి గేమ్ చేంజర్ సంబంధించి చాలా పెద్ద వర్కే sankhar చేశాడని చెప్పాలి. ఎందుకంటే sankhar నేరేటివ్ స్టైల్ని ముందుగానే ఎవరూ ప్రెడిక్ట్ చేయలేము. దానికి సంబంధించి ట్రైలర్లోనే ఆయన క్లియర్ కట్గా చెప్పడం జరిగింది, un Game Changer is really unpredictable అని చెప్పేసి. అయితే గేమ్ చేంజర్ ట్రైలర్ విషయానికి వచ్చేసరికి ట్రైలర్లో ప్రతిదీ బాగుంది. మెయిన్లీ టెక్నికల్ టీమ్ సపోర్ట్ అదిరిపోయింది. రామ్ చరణ్ బ్యూరోక్రసీగా చూసే పర్స్పెక్టివ్ అయితే అదిరిపోయింది. యాజ్ ఏ గేమ్ చేంజర్గా పాలిటిక్స్లోకి ఎంటర్ అయ్యి రామ్ చరణ్ ఏం చేయబోతున్నాడు అనేది మెయిన్ పెద్ద క్వశ్చన్గా మారిన నేపథ్యంలో బీజిఎం కానీ, అటుపక్క తమన్ మ్యూజిక్ కానీ, లేదంటే డైరెక్షన్ కానీ, స్క్రీన్ ప్లే కానీ ఏదైనా గేమ్ చేంజర్ మీద భారీ ఎక్స్పెక్టేషన్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఇంకా పుష్ప టూ విషయానికి వచ్చేసరికి నేషనల్ అవార్డు అందుకున్న తర్వాత Allu Arjun తీస్తున్న మోస్ట్ ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ కూడా ఇదే. Sukumar కూడా ఇది చాలా ఛాలెంజింగ్ టాపిక్. ఎందుకంటే డిసెంబర్లో వస్తున్న నేపథ్యంలో కాంపిటీషన్ ఎక్కువగా ఉన్న తరుణంలో కోల్డ్ వార్ నడుస్తున్న ఈ సందర్భంలో పుష్ప టూ అనేది Allu Arjun కి Sukumar కి ఇద్దరికి చాలా ఇంపార్టెంట్ ప్రాజెక్ట్. ఆల్రెడీ చూసాము, ట్రైలర్లో కూడా అదిరిపోయింది. కంపేర్ చేసుకుంటే కంపేర్ చేసుకుంటే అన్నమాట వద్దు, రెండు ట్రైలర్లు కూడా ఆసము. పుష్ప వర్షన్ చూసుకుంటే ఎర్రచందనం స్మగ్లింగ్ సంబంధించి, ఒక పక్క గేమ్ చేంజర్ చూసుకుంటేనేమన్నా బ్యూరోక్రసీ గురించి పాలిటిక్స్ గురించి ఉంది. రెండు సినిమాల్లో కామన్గా కామన్గా రెండు సినిమాల్లో ఉన్న పాయింట్ ఏంటంటే ఇంటర్నల్ పాలిటిక్స్. ఎదుగుతున్న టైంలో పొలిటికల్గా ఎలా తొక్కుతారనే దాన్ని చూపించడానికి రెండు సినిమాలు ప్రయత్నిస్తున్నట్లు కనిపిస్తా ఉన్నాయి. కాకపోతే చూపించే వర్షన్ వేరైనా కానీ, చూపించే టాపిక్స్ వేరైనా కానీ రిలవెంట్గా అక్కడ పాలిటిక్స్ ఉన్నాయి, ఇక్కడ పాలిటిక్స్ ఉన్నాయి. ఇక్కడ పుష్పరాజు ఎదగకూడదని చెప్పేసి చూపిస్తున్నట్టున్నారు. అక్కడ పొలిటికల్గా ఇంటర్ఫీర్ అయిన తర్వాత రామ్ చరణ్ ఎలాంటి యాక్షన్స్ తీసుకోబోతారు, పొలిటికల్ని రామ్ చరణ్ ఎలా డైవర్ట్ చేయగలుగుతారు అనేది రెండు సినిమాల్లో కనిపిస్తా ఉంది. టెక్నికల్ ఆస్పెక్ట్స్ విషయానికి వచ్చేసరికి రెండు సినిమాలు క్లియర్ కట్గా అవసరంగా ఉన్నాయి. రెండు సినిమాల్లో మ్యూజిక్ విషయానికి వచ్చేసరికి ఒక పక్క డిఎస్పీ అదర కొడితే అటుపక్క తమన్ చించారేశాడని చెప్పాలి. ఇటుపక్క మైత్రి మూవీ మేకర్స్ అయినా, ఇటుపక్క Sukumar అయినా, అటుపక్క sankhar అయినా ఇద్దరు డైరెక్షన్ విషయంలో ఎవరికి వంక పెట్టడానికి లేదు నిజంగా. ఎందుకంటే ఇద్దరు అన్ప్రెడిక్టబుల్లే. అలా చూసుకున్నా కానీ రెండు సినిమాల మీద భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్న నేపథ్యంలో తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ ఫ్యాన్స్కి సినిమా పండగ అయితే రాబోతుంది. ఎక్కడ ఇద్దరు నిజంగా తగ్గేదేలే అంటుంటే ఒకరు తగ్గేదేలే అంటుంటే ఇంకొకరు ఏమైనా అన్ప్రెడిక్టబుల్ అంటున్నారు. ఒక పక్క Allu Arjun, ఇంకో పక్క రామ్ చరణ్. నిజంగా మెగా ఫ్యామిలీకి సంబంధించి అదిరిపోయే మూవీస్ రెండు మాత్రం రానున్న నెల రోజుల్లో రాబోతున్నాయని చూడాలి. రెండు సినిమాలు ఎలాంటి మంచి టాక్ని తెచ్చుకుంటాయి. ఇప్పటికైతే రెండు సినిమాల ట్రైలర్లు అయితే మంచి పాజిటివ్ టాక్ని తెచ్చుకుని మ్యూజిక్ పరంగా కూడా రెండు సినిమాలు బీజిఎంలు అదరగొడుతూ ఉన్నాయి. రెండు సినిమాలకి పెద్ద ఫ్యాన్ బేసే క్రియేట్ అయిపోయింది. మరి ఇంకా సినిమా రిలీజ్ ఒక్కటే పెండింగ్ ఉంది. డిసెంబర్ ఐదున వీళ్ళు రాబోతున్నారు, జనవరిలో వాళ్ళు రాబోతున్నారు. Let's wait and watch.